గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము ముప్పై మూడవ శ్లోకం. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అర్జునా, ఈ యుద్ధము నీకు ధర్మబద్ధము. ఒకవేళ నీవు దీనిని ఆచరింపకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అగుదువు. దాని వలన కీర్తిని కోల్పోవుదువు, పైగా నీవు పాపము చేసిన వాడవగుదువు అని పరమాత్మ నీ ఉన్న స్థితి కరెక్ట్ కాదయ్యా, కాస్త కరెక్ట్ చేసుకో, కొంచెం నువ్వు పొరపాటు పడుతున్నావు, అంటే ట్రాక్ తప్పావు నువ్వు అర్జునా అని అర్జునుడి పరిస్థితిని కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో సరిచేసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సింపుల్ ఉదాహరణ ఒకటి చెప్తాను తేలిగ్గా అర్థం అవడానికి. ఒక హాస్పిటల్ ఉంది, డాక్టర్ ఉన్నాడు. డాక్టర్కి ధర్మం ఏమిటి? వచ్చిన రోగికి లేదా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి ఎలాంటి వైద్య సేవలు అవసరమో ఆ వైద్య సేవలు అందించి ఆ రోగిని వీరినంతా రక్షించడానికి తన శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయడం, అది ఒక వైద్యుడికి విద్యుక్త ధర్మం. ఆ వైద్యుడు ఒక రోగిని తీసుకొచ్చి ముందు పెడితే, నేను ఇప్పుడు ఆయన కడుపు కోయలేనండి, రక్తం కారుతుందండి, ఆ రోగికి ఎంత భయం వేస్తుందో బాధేస్తుందో, ప్రస్తుతానికి మనం అనస్థీషియా ఇచ్చినా అతనికి ఆ నొప్పి అర్థం కాకపోయినానండి, మనం ఆ కడుపు కట్ చేసి ఆ లోపల ఉన్న కణతని తీసేసి ఆ తర్వాత మనం కుట్లేసి ఒక మూడు నాలుగు గంటల తర్వాత అనస్థీషియా ప్రభావం రోగికి తగ్గిపోయిన తర్వాత ఎంత ఏడుస్తాడు, ఎన్ని రోజులు నొప్పి పడుతుంది, కదలకుండా ఉండే స్థితిలో ఉంటాడే, ఎంత బాధపడతాడు, అలాగే రోగిని నేను బాధ పెట్టేస్తే ఎంత పాపం నాకు చుట్టుకుంటుంది, అవతల వాళ్ళని ఎందుకు బాధ పెట్టాలి, అహింసే పరమధర్మం కదా, నేను డాక్టర్ వృత్తి మానేసి ఎటైనా వెళ్ళి బ్రతుకుతాను అని ఒక డాక్టర్ అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది. అది వైద్యుడికి పరువు తక్కువ కాదా? వైద్యుడి కీర్తికి భంగము రాదా? వైద్య ధర్మం అదా చెబుతుంది. వైద్యుడైన తర్వాత వైద్య ధర్మం నిర్వర్తించాలి కానీ అప్పుడు నేను మరలా నేను బాధపడతాను, నేను చేయను, అవతల వాళ్ళకి బాధ కలిగించడం నాకు ఇష్టం లేదన్న మాటలు మాట్లాడేస్తే అది పిచ్చితనం అవుతుంది. ఆ విధంగా చేయడం వలన వైద్యుడికి పాపం వస్తుంది. ఇక్కడ అర్జునుడి పరిస్థితి కూడా అంతే. అర్జునుడు క్షత్రియుడు, తన ధర్మం ఏమిటి? ధర్మబద్ధంగా యుద్ధభూమిలో వచ్చినప్పుడు యుద్ధము చేయడము క్షత్రియుడికి కర్తవ్యము. ఇప్పుడు అర్జునుడు ఏమంటున్నాడు? నేను యుద్ధము చేయను, వీళ్ళందరూ చనిపోతారు, వీళ్ళకి గాయాలు అవుతాయి, వీళ్ళని నేను చంపి పాపం చేసిన వాడని అవుతాను, వీళ్ళందరూ నాకు లేకుండా పోతారు, వీళ్ళందరూ నా రక్త సంబంధీకులు, వీళ్ళందరూ ఉండాలి, అవసరమైతే యుద్ధం మానేసి నా అడవులకు వెళ్ళేసేసి ఆకులు అలమలు తింటాను, తపస్సు చేసుకుంటాను, భిక్షాటన చేసుకుంటాను లాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. అంటే హృదయ దౌర్బల్యం, హృదయ క్షుద్రం, హృదయ దౌర్బల్యం, క్షుద్రమైనది హృదయ దౌర్బల్యము.
అలాంటి హృదయ దౌర్బల్యానికి గురయ్యాడు అర్జునుడు. కాబట్టి పరమాత్మ అర్జునుడిని సరిచేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు సరిచేసే ప్రయత్నం చేస్తున్నాడు అంటే గుర్తుపెట్టుకోవాలి, శరణాగతుడు, ఆశ్రితుడు లేదా ప్రపన్నుడు, ప్రపన్నుడైన తన భక్తుడు తన పరిస్థితి సరిగా లేనప్పుడు భగవంతుడే పూనుకొని భక్తుడిని, భక్తుడి పరిస్థితిని సరిచేస్తాడు, ఉద్ధరిస్తాడు. ఆ భారం ఆయనది. ఇప్పుడు అర్జునుడి భారం కూడా కృష్ణుడితో ఎందుకు? మొదటి అధ్యాయంలో చూసాము, స్వామికి శరణాగతి చేశాడు అర్జునుడు. అర్జునా, ఈ యుద్ధము నీకు ధర్మబద్ధము, ఏ స్వార్థము లేదు నీకు. యుద్ధము వద్దులే అని నీవు అనుకున్నావు, మనం ప్రయత్నాలు చేసామైనా కూడా యుద్ధము అనివార్యమైంది. యుద్ధము చేయాల్సిన పరిస్థితి ఎదురుగా ఉంది, ఆ పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు ఆ యుద్ధాన్ని యాక్సెప్ట్ చేసి చేయడం అనేది ధర్మబద్ధం. ఎవరికి? క్షత్రియుడికి. కాబట్టి అర్జునుడికి ఆ యుద్ధం ధర్మబద్ధం, అధర్మం ఏమీ కాదు. ఒకవేళ నీవు దీన్ని ఆచరింపకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవు అవుతావు. మరి అది పాపమా కాదా? స్వధర్మము నుండి ఎప్పుడు కూడా వంచితులు అవ్వకూడదు. స్వధర్మము ఖచ్చితంగా పాటించి తీరాలి. స్వధర్మే నిధనం శ్రేయ అని కూడా పరమాత్మ తర్వాత రాబోయే శ్లోకాల్లో ఒక శ్లోకంలో చెప్తారు. అది చాలా ప్రసిద్ధమైన శ్లోకం భగవద్గీతలో. స్వధర్మం అనేది ఎప్పుడు కూడా మనిషిని శ్రేయస్సు కలిగిస్తుంది. వారి వారి కర్తవ్యాలు, వారి వారి డ్యూటీస్, వారి రెస్పాన్సిబిలిటీస్ వారు ఖచ్చితంగా నిర్వర్తించి తీరాలి. ఎలాగా? స్వార్థానికి, సంకుచిత భావజాలానికి చూడలేకుండా భగవత్ పూజగా భావించి శుద్ధంగా పరిశుద్ధంగా ఆచరించి తీరాలి. ఇప్పుడు అర్జునుడు ఏం చేయాలి? నిస్వార్థంగా ధర్మబద్ధంగా తాను క్షత్రియుడు కాబట్టి లేచి నిలబడిపోయి యుద్ధం చేయాలి. ఆ పని అర్జునుడు చేయకుండా మానుకున్నాడు. అంటే చేయాల్సిన తన ధర్మాన తాను వర్జించి వేశాడు, వద్దు వద్దని వదిలేశాడు. దానివల్ల ఏం జరుగుతుంది? చేయాల్సింది చెయ్యకపోతే వ్యవస్థ సరిగ్గా ఉండదు, పాపము తగులుతుంది. ఒక వ్యక్తి తను చేయాల్సిన డ్యూటీ తను చేయకపోవడం వలన ఆ వ్యక్తికే కాదు వ్యవస్థకు కూడా నష్టం కలుగుతుంది. అవునా కాదా? తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లల్ని కన్నారు, పెంచకుండా వీధిలో వదిలే వదిలేస్తారనుకోండి, వ్యవస్థకు నష్టం కలుగుతుందా కలగదా? ఆ పిల్లలు అనాథలైపోతారు. సమాజంలో కొన్ని అలాంటి పరిస్థితులు వచ్చేస్తాయి. ఎలా పడితే అలా పెరుగుతారు, పెద్దవుతారు, దారితెన్ను లేకుండా. వాళ్ళ వలన ఆ విధంగా దారితెన్ను లేకుండా పెరిగిన పిల్లల వలన కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడతాయి. వాళ్ళ వాళ్ళ భావజాలాలు ఒక విధంగా నేరస్తులు అయిపోవడము, ఇలాగ రకరకాలుగా అనమాట. పిల్లల్ని వదిలేసినా పెంచాల్సిన విధంగా సరిగ్గా పెంచకపోయినా అంటే ఏంటంటే ఒక వ్యక్తి తాను చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ తాను చేయకుండా ఆ డ్యూటీలో నుండి తప్పించుకోవడం వలన, వద్దని వదిలేయడం వలన, వర్జించి వేయడం వలన సమస్య తనకు మాత్రమే రాదు, కంప్లీట్గా వ్యవస్థలో సమస్యలు ఏర్పడతాయి. ఆ పాపం అంతా వీళ్ళకి చుట్టుకుంటుంది. అవునా కదా? కాబట్టి అర్జునుడు తాను చేయాల్సిన డ్యూటీ తాను చేయకుండా వదిలిపెట్టడం వలన అర్జునుడికి పాపం తగులుతుంది. యుద్ధము చెయ్యాలి అనే తన క్షత్రియ ధర్మం, తన స్వధర్మం ఏదైతే ఉందో దాన్ని అర్జునుడు వదిలేయడం వలన అర్జునుడికి పాపం వస్తుంది. ఇంకా ఏమవుతుంది? తను చేయాల్సిన స్వధర్మం నుండి ఒక క్షత్రియుడు కత్తిబట్టి పోరాడకుండా వదిలేసి వెళ్ళిపోయి అపకీర్తి పాలవుతాడు. అవునా కదా? ఏ విషయంలో అయినా సరే మీరు అన్వయం చేసుకోండి. తల్లిదండ్రులు పిల్లల్ని కని పెంచకుండా వదిలేస్తే అపకీర్తి పాలవుతారు. ఎందుకు కనడం ఈ మాత్రానికి పెంచలేనప్పుడు అని అడుగుతారు. సరిగ్గా పెంచకపోయినా అపకీర్తి పాలవుతారు. పెంచడం చేతకానప్పుడు కనడం ఎందుకని అడుగుతారు. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థిని సరిగ్గా తీర్చిదిద్దకపోతే ఉపాధ్యాయుడు అపకీర్తి పాలవుతాడు. నీ దగ్గర చదువుకున్న విద్యార్థి వాడు ఎలా తయారయ్యాడు, వాడికి చదువు లేదు, ఏం చెప్పావు నువ్వు చదువు, అవునా కదా? ఒక డాక్టర్ రోగి పట్ల శ్రద్ధగా ప్రవర్తించకపోతే ఆ రోగికి డాక్టర్ వల్ల ఇబ్బంది ఏర్పడి ఇంకేదన్నా అలాంటి అపాయ పరిస్థితి ఏర్పడితే ఆ వైద్య వృత్తికి కళంకం, అవునా కాదా? అందరూ గౌరవించడం మానేస్తారు, అపకీర్తి పాలైపోతారు. ఈ ఒక వైద్యుడు చేస్తున్న దానికి మిగతా వైద్యులు కూడా సిగ్గుపడతారు, ఇలాగ అందరికీ చెడ్డ పేరు అప్రతిష్ట తీసుకొచ్చాడే అని. అంటే ఎవరు చేయాల్సిన డ్యూటీ వాళ్ళు సరిగ్గా చేయకుండా ఆ డ్యూటీస్ పట్ల విముఖులు అవ్వడం వలన వ్యవస్థ పాల పాడైపోతుంది. అలాగే వీళ్ళకి అపకీర్తి కలుగుతుంది, పాపము కూడా కలుగుతుంది. దానివల్ల ఏమవుతుంది? వీళ్ళు కీర్తిని కోల్పోతారు, వీళ్ళ పరువు మర్యాద పోతుంది, ఎవ్వరూ గౌరవించరు వీళ్ళని. ఎవరి చేతులు అయితే నమస్కరిస్తారు, ఎవరు ప్రేమగా గౌరవంగా మర్యాదగా పలకరిస్తారు, ఇలాంటి వాళ్ళని ఎవరు చేరదీస్తారు? కాబట్టి వీళ్ళు అన్ని రకాలుగాను చెడతారు. పైగా నీవు పాపము చేసిన వాడవగుదువు, కీర్తించ హిత్వా పాపమవాప్స్యసి. నీకు మహాపాపం చుట్టుకుంటుంది. స్పష్టంగా పరమాత్ముడే పాపం అనే మాటల తన నోటి నుండి చెప్తున్నాడు. ఆలోచించండి, చేయాల్సిన కర్తవ్యాలు సరిగ్గా నిర్వర్తించకపోతే అది ఎవరికైనా వర్తిస్తుంది. ఇంట్లో ఉండి ఇళ్ళకి వర్తిస్తుంది, భర్తకి వర్తిస్తుంది, పిల్లలకి, తల్లిదండ్రులకి, అందరికీ, ప్రతి ఒక్కరికి. ఒక మనిషి పుట్టిన తర్వాత వాళ్ళకి కొన్ని రెస్పాన్సిబిలిటీస్, కొన్ని డ్యూటీస్ ఉంటాయి. వాటి సక్రమంగా చేయకుండా వర్జించి వేయడం వలన ఖచ్చితంగా వ్యవస్థ పాడవుతుంది, వ్యవస్థలో లోపాలు వస్తాయి, పాపం చుట్టుకుంటుంది, వీళ్ళ పుణ్యం క్షయమైపోతుంది. ఈ మాట స్వయంగా పరమాత్ముడే చెప్తున్నాడు. చక్కగా ఎవరి కర్తవ్యం వాళ్ళు పాటించాలి. ఎంతవరకు పాటించాలో అంతవరకు చక్కగా ముద్దుగా పాటించవచ్చు. అతి సర్వత్రా వర్జేత్, అతి పనులు అక్కర్లేదు. అలానే మేమేం చేయమండి అని ఇలాగా అనావృష్టిలా కూర్చోవడం మంచిది కాదు. కౌశల్యంతో ప్రతి రెస్పాన్సిబిలిటీ ఎంతవరకు నిర్వర్తించగలమో అంతవరకు చక్కగా నిర్వర్తించి, నేను నిర్వర్తించాను అనే ఒక అభిమానము, గర్వము మనకు లేకుండా, ఆ నిర్వర్తించిన దాని తాలూకా ఫలితం కూడా నాకు వద్దయ్యా, అది కూడా కృష్ణార్పణము, నీవే శక్తిచ్చి ఆ పని నాతో చేపించావు, ఆ ఫలం ఏదైతే ఉందో అది కూడా క్రెడిట్ కూడా నీదే, నాకేమీ అక్కర్లేదు, మరి నేను ఒక నిమిత్త మాత్రమైన పరికరాన్ని, ఏదో చేయగలిగాను అంటే పరమాత్మ దయ వల్ల చేయగలిగాను, నాకేదైనా ప్రాప్తించిందంటే ఏమీ లేదు, ఏదో ఈ మాత్రం ఆనందంగా ఉన్నంటే భగవంతుడి దయ, ఉన్నదేదో అంతా ఆయనదే. ఈ భావజాలంతో బ్రతకడము తపస్సు అంటారండి దీన్ని.
ఇది చాలా అత్యున్నతమైన విషయం. సనాతన ధర్మంలో ఇది సర్వోత్కృష్టమైన మార్గం. అసలు సనాతనమైన జీవన విధానం ఇదియే. ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా స్వార్థానికి, వంచనకి, సంకుచిత భావజాలానికి చోటు లేకుండా నిర్వర్తించడము. భగవద్గీత మొత్తం ఏడు వందల శ్లోకాలు మీకు ఇదే కనపడుతుంది. భగవంతుడి పట్ల భక్తి యోగం అభ్యసించి భక్తిగా ఉన్నావు అంటే దానికి కూడా అర్థం అదే. భక్తుడు ఎప్పుడు కూడా కర్తవ్యం నుండి విముఖుడు అవ్వకూడదు. ఇప్పుడు అర్జునుడు కూడా భక్తుడే. హాయిగా తులసితో, పువ్వులతో, పత్రితో నేను ఆరాధించుకుంటానయ్యా, యుద్ధం మానేసిపోయి తపస్సు చేసుకుంటాను నీ గురించి అన్నాడు. విన్నాడా కృష్ణుడు? ఓకే రా అబ్బాయి, రైట్, నువ్వు పోయి తపస్సు చేసుకోపో, నా గురించి పూజలు చేయి, నేను నీకు మోక్షం ఇస్తాను, యుద్ధం ఎందుకు అనలేదే. నువ్వు నా గురించి తపస్సు చేయడం కాదు, నీ పని అది కాదు, నువ్వు క్షత్రియుడు, నీ పని యుద్ధము చేయడం. యుద్ధము ద్వారా, ధర్మబద్ధమైన యుద్ధము ద్వారా నన్ను పూజించు అని చెప్తున్నాడు కృష్ణుడు. ఒక వైద్యుడు ధర్మబద్ధంగా తన డ్యూటీ, తన వైద్యం అనేది ఏదైతే ఉందో తను చేయడం ద్వారా భగవంతుడిని పూజించడం అవుతుంది. ఒక ఉపాధ్యాయుడు చక్కగా పాఠాలు చెప్పి విద్యార్థులను తీర్చిదిద్దడం ద్వారా పరమాత్మను ఆరాధించడం అవుతుంది. ఒక రైతు సక్రమంగా చక్కగా ఆరుగాలం పంటలు పండించేసేసి పది మందికి అన్నం పెట్టడం ద్వారా, తన పంట ద్వారా నారాయణుడికి నైవేద్యం పెట్టి ఆయన కడుపు నిండినట్లు నింపినట్లే అవుతుంది. ఎవరి డ్యూటీస్ వారు. మున్సిపాలిటీ వాళ్ళు ఉదయమే లేచి వచ్చి చక్కగా చెత్త ఊడ్చి శుభ్రం చేసి ఏదో ఇదే నేను చేసుకునే పూజ అని వాళ్ళు అనుకున్నారంటే ఆ వైకుంఠాన్ని శుభ్రం చేసినట్లే అవుతుంది. ప్రతి వ్యవస్థలో అది చిన్నదైనా పెద్దయినా ప్రతీది ఎవరైనా సరే రుజువర్తనంతో శుద్ధంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు స్వార్థానికి తావు లేకుండా మంచి హృదయంతో చక్కగా ప్రేమగా ఇది నాకు పూజ లాంటిది అని ఒక సద్భావనతో చేయగలిగారంటే ఈ పనులన్నీ పువ్వులై వెళ్ళి ఆ నారాయణుడి పాదాల మీద పడతాయి. ఇవన్నీ కూడా స్వామి పువ్వుల్లా స్వీకరిస్తాడు, మనల్ని అనుగ్రహిస్తాడు. ఇది సర్వోత్కృష్టమైన విషయం. సనాతన ధర్మం జీవన విధానం అంటే ఇదే. ఏదో చెయ్యి, మాకేదో ఇవ్వు, దానివల్ల నీకేదో అవుతుంది, ఈ బేరసారాలు లేవు సనాతన ధర్మంలో. మీ మీ కర్తవ్య కర్మల ద్వారా ఆ కర్మలన్నీ కూడా చక్కగా నిర్వర్తించి భగవంతుడికి అర్పించడం ద్వారా భగవంతుడిని పొందుతారు అనే ఒక సర్వోత్కృష్టమైన విషయం. అలాంటి ఉల్లేఖనము భగవద్గీతలో ఉంది. స్వయంగా పరమాత్ముడే చెప్పాడు. ఒకవేళ అలా చేయకుండా నీవు నీ విద్యుక్త ధర్మము వదిలేసి వర్జితుడు అయ్యి నీవు మిన్నకున్నావంటే దానివల్ల నీకు పాపం కూడా తగులుతుంది. కీర్తి ప్రతిష్టలు పోతాయి సరే, పాపం కూడా తగులుతుందని కూడా పరమాత్ముడే ఆయన నోటి నుండి చెప్తున్నాడు. చేయవలసిన ధర్మము చక్కగా చెయ్యాలి, అదే భగవత్ పూజ. ఎంత చక్కని విషయాలు, ఎలా తెలుసుకోవాల్సిన విషయాలు, మనం బాగుపడాల్సిన విషయాలు భగవద్గీతలో ప్రతి పేజీలో ప్రతి అక్షరంలో పరమాత్ముడు నింపి పెట్టాడండి. అందుకున్న వాళ్ళకు అందుకున్నంత, తరించాలనుకునే వాళ్ళకి కావలసినంత.
సాధకులకు అత్యంత భోగ్యమైనది భగవద్గీత. అమృతం పాత్ర మీ చేతిలో పెట్టి ఎంత కావాలంటే అంత తీసేసుకోండి అనేసి ఒక మంచి అవకాశం వస్తే ఏం చేస్తారు? భగవద్గీత కూడా ఒక అమృత పాత్ర లాంటిది. మీ చేతిలోకి పరమాత్ముడు ఇచ్చేశాడు. దాన్ని ఎంతవరకు మీరు తీసుకుంటారు, మీకు ఎంతవరకు శ్రద్ధ ఉంది, దాన్ని బట్టి మీరు తరిస్తారు. గుర్తుపెట్టుకోవాలి విషయం. ఒక అమూల్యమైన అవకాశాన్ని భగవంతుడు ఇచ్చినప్పుడు దాన్ని ఎప్పుడూ కూడా మనం నిరర్ధకం చేసుకోకూడదు. తెలివైన వారి లక్షణం అది. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.